వేగవంతమైన మరియు ఎప్పటికప్పుడు మారుతున్న వ్యాపార ప్రపంచంలో విజయం మరియు వృద్ధిని కోరుకునే నిపుణుల కోసం నెట్‌వర్కింగ్ ఒక ముఖ్యమైన నైపుణ్యంగా మారింది. Alyssa Burnett రాసిన How to Be a Power Connector లో Power Connector అనే భావన వ్యూహాత్మక సంబంధాల ప్రాముఖ్యతను అర్థం చేసుకునే నెట్‌వర్కింగ్ నిపుణుల యొక్క కొత్త జాతిగా అన్వేషించబడింది. పరిచయం: నెట్‌వర్కింగ్ను పునర్నిర్వచించడం. సాంప్రదాయకంగా నెట్‌వర్కింగ్ కనెక్షన్లు చేయడం, పేర్లను గుర్తుంచుకోవడం మరియు డైనమిక్ మరియు చిరస్మరణీయంగా ఉండటంతో అనుబంధించబడింది. అయితే అభివృద్ధి చెందుతున్న వ్యాపార దృశ్యం నిపుణుల నుండి మరింత డిమాండ్ చేస్తుంది. నేటి ప్రపంచంలో అభివృద్ధి చెందాలంటే ఒకరు పవర్ కనెక్టర్గా మారాలి, ఇతరుల జీవితాలకు విలువను జోడించే వ్యూహాత్మక సంబంధాల బిల్డర్గా మారాలి. ఈ కథనం Power Connector కావడానికి మార్గదర్శకంగా పనిచేస్తుంది. అధ్యాయం ఒకటి: వ్యూహాత్మక సంబంధాలను పెంపొందించడం. ఒంటరిగా ఎవరూ విజయం సాధించలేరు మరియు నెట్‌వర్కింగ్ అనేది సహకారం యొక్క బలాన్ని అర్థం చేసుకోవడం. వ్యూహాత్మక సంబంధాలు లాభదాయకమైన ప్రయోజనాలను అందించగల వ్యక్తులతో తనను తాను సమం చేసుకోవడానికి ఏర్పడిన వృత్తిపరమైన సంబంధాలు. ఈ ప్రయోజనాలలో ఒప్పందాలు, సామాజిక మూలధనం, ఆర్థిక మద్దతు లేదా విలువైన సమాచారానికి ప్రాప్యత ఉండవచ్చు. విభిన్న పరిచయాల యొక్క సమగ్ర నెట్వర్క్ను నిర్మించడం వలన ఊహించని కష్టాల సమయంలో పెట్టుబడి మూలధనం నుండి కొత్త ఉద్యోగ అవకాశాల వరకు విభిన్నమైన మరియు అసంఖ్యాకమైన ప్రయోజనాలను తెస్తుంది. ఒకరి నెట్వర్క్ యొక్క బలాన్ని అంచనా వేయడానికి వ్యూహాత్మక సంబంధాల సంఖ్య, పరిచయాలతో పరిచయం యొక్క ఫ్రీక్వెన్సీ మరియు కొనసాగించడానికి విలువైన కనెక్షన్ల యొక్క ఎస్క్యూ కోరికల జాబితాను అభివృద్ధి చేయడం వంటి ప్రశ్నలను అడగడం చాలా అవసరం. అధ్యాయం రెండు: నిజమైన లు. పవర్ కనెక్టర్గా ఉండటం అనేది నెట్వర్క్ నుండి తీసుకోకుండా ఉంటుంది. ఇది ఇతరుల జీవితాలకు తోడ్పడడం మరియు విలువను జోడించడం. విజయవంతమైన నెట్వర్కింగ్కు పరస్పర ప్రయోజనం కీలకం. పవర్ కనెక్టర్లు వ్యాపార విందులు మరియు ఈవెంట్లకు హాజరయ్యే సాధారణ నెట్వర్కర్ల కంటే ఎక్కువగా ఉండాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. వారు గొప్ప విషయాలను సాధించడానికి మరియు ఇతరుల సమస్యలను పరిష్కరించడానికి ప్రజలను ఒకచోట చేర్చారు. ఐఫోన్ ఛార్జర్ మరియు ఐఫోన్ యొక్క సారూప్యత Power Connector అనే భావనను వివరించడానికి ఉపయోగించబడుతుంది. ఛార్జర్ ఐఫోన్ యొక్క పవర్ అవసరాన్ని పూర్తి చేసినట్లే, పవర్ కనెక్టర్లు విలువైన కనెక్షన్లు మరియు వనరులను అందించడం ద్వారా ఇతరులను పూర్తి చేస్తాయి. సంబంధాలకు ప్రాధాన్యత ఇవ్వడానికి ఐదు మైనస్ యాభై మైనస్ ఒక వంద నియమం ఒక పద్ధతిగా ప్రవేశపెట్టబడింది.
ఇది సన్నిహిత స్థాయి మరియు పరస్పర చర్య యొక్క ఫ్రీక్వెన్సీ ఆధారంగా పరిచయాలను టాప్ ఐదు, కోర్ యాభై మరియు ఒక వంద గ్రూప్లుగా వర్గీకరిస్తుంది. అధ్యాయం మూడు. వైవిధ్యాన్ని పండించండి. నెట్వర్కింగ్లో వైవిధ్యం కీలకమైన అంశం. ఒకే విధమైన ప్రాధాన్యతలను మరియు విలువలను పంచుకునే వారి పట్ల ప్రజలు తరచుగా ఆకర్షితులవుతారు. ఆరోగ్యకరమైన నెట్వర్క్కు వైవిధ్యం అవసరం. విభిన్న దృక్పథాలు వ్యక్తులను సవాలు చేస్తాయి మరియు ప్రేరేపిస్తాయి. ఇది వ్యక్తిగత మరియు వృత్తిపరమైన వృద్ధికి దారి తీస్తుంది. నెట్వర్కింగ్లో వైవిధ్యాన్ని స్వీకరించడం మరింత సామరస్యపూర్వకమైన కంపెనీ సంస్కృతిని సృష్టించడంలో సహాయపడుతుంది మరియు కొత్త అవకాశాలను తెరుస్తుంది. అధ్యాయం నాలుగు. ఆరోగ్యకరమైన నెట్వర్క్ను పెంచుకోవడం. ఆరోగ్యకరమైన నెట్వర్క్ త్రిమితీయమైనది, లక్ష్యాలను సాధించడంలో సహాయపడటానికి వివిధ నైపుణ్యాలు మరియు ప్రతిభను అందిస్తుంది. నిమగ్నమై లేని పరిచయాలు ఒకరి పురోగతికి ఆటంకం కలిగిస్తాయి కాబట్టి విభిన్న నెట్వర్క్ కూడా సక్రియంగా మరియు ప్రతిస్పందించేదిగా ఉండాలి. సంబంధాలలో వైవిధ్యాన్ని కోరుకోవడం ద్వారా ఆరోగ్యకరమైన నెట్వర్క్ను పెంచుకోవడానికి ఐదు మైనస్ యాభై మైనస్ ఒక వంద నియమం వర్తించబడుతుంది. తనకు తానుగా భిన్నమైన కనెక్షన్లను కొనసాగించడం దృక్కోణాలను విస్తరించడానికి మరియు ప్రభావ రంగాలను విస్తృతం చేయడానికి దారితీస్తుంది. ముగింపు: కనెక్షన్ల శక్తిని ఆలింగనం చేసుకోవడం. Power Connector కావడం అనేది పరస్పర ప్రయోజనం కోసం వ్యూహాత్మక సంబంధాలను చురుకుగా పెంపొందించుకోవడం. నేటి వ్యాపార ప్రపంచంలో విజయవంతమైన నెట్వర్కింగ్ అనేది కనెక్షన్లను ఏర్పరచడమే కాకుండా ఇతరుల జీవితాలకు విలువను అందించడం. సంబంధాలకు ప్రాధాన్యత ఇవ్వడం, వైవిధ్యాన్ని స్వీకరించడం మరియు క్రియాశీల నెట్వర్క్ను నిర్వహించడం ద్వారా వ్యక్తులు పవర్ కనెక్టర్లుగా మారవచ్చు మరియు వారి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన విజయాన్ని ముందుకు తీసుకెళ్లవచ్చు. నెట్వర్కింగ్ కళ అభివృద్ధి చెందింది మరియు పవర్ కనెక్టర్లు ఆధునిక వ్యాపార ప్రకృతి దృశ్యంలో వృద్ధి మరియు సహకారానికి ఉత్ప్రేరకాలు.